ఎక్సలేటర్ ఇవ్వండి. కంప్లీట్ క్లచ్ నొక్కండి మేడం. క్లచ్ రిలీజ్ చేయండి.
ఓవర్‌టేక్ చేసేది.
చేసేసేయండి మేడం. స్ట్రైట్ చేసుకోండి. లైట్గా లెఫ్ట్గా రానివ్వండి, సరిపోతుంది. స్ట్రైట్ చేసుకోండి. ఎస్, బ్రేక్ అప్లై చేయండి. ఇక్కడ స్టీరింగ్ గట్టిగా పట్టుకుంటున్నారు, కొద్దిగా రిలీఫ్గా ఉండాలి.
అవును సార్.
బ్రేక్ రిలీజ్ చేయండి.
అవును.
క్లచ్ నొక్కండి కంప్లీట్. బ్రేక్ స్లోగా రిలీజ్ చేయండి. బ్రేక్ రిలీజ్ చేయండి. ఎస్, క్లచ్ రిలీజ్ చేయండి స్లోగా. ఎస్, ఎక్సలేటర్ రిలీజ్ చేయండి. రైట్ తిప్పండి మేడం. ఎక్సలేటర్ రిలీజ్ చేయండి మేడం. రైట్ తిప్పండి, స్లైడ్ రైట్, స్ట్రైట్ చేసేసుకోండి. రైట్ తిప్పండి, రైట్ తిప్పండి, తిప్పండి, రైట్ తిప్పండి, స్ట్రైట్ చేసుకోండి. లెఫ్ట్ ఇండికేటర్ వేయండి మేడం. ఎస్, కంప్లీట్ క్లచ్ నొక్కండి, బ్రేక్ వదిలేసేయండి. స్లోగా లెఫ్ట్ తిప్పండి మేడం. లెఫ్ట్ తిప్పండి, తిప్పండి, లెఫ్ట్ తిప్పండి, తిప్పండి, లెఫ్ట్ తిప్పండి. ఎస్, రైట్ తిప్పండి స్లోగా, కొద్దిగానే. ఎక్సలేటర్ ఇవ్వకూడదు మేడం.
అవును సార్.
లైట్గా లెఫ్ట్ తిప్పండి. అగైన్ స్ట్రైట్ చేసేసుకోండి. రైట్ ఇండికేటర్ వేయండి మేడం. రైట్ ఇండికేటర్ కొద్దిగా రైట్ టర్న్ చేయండి. స్ట్రైట్ చేసేసుకోండి. రైట్ కొద్దిగా రైట్ టర్న్ చేయండి. లైట్గా రైట్. ఎక్సలేటర్ రిలీజ్ చేయండి. కంప్లీట్ క్లచ్ నొక్కండి మేడం. ఎస్, బ్రేక్ రిలీజ్. స్లోగా క్లచ్ రిలీజ్ చేయండి. ఎస్, రైట్ తిప్పండి మేడం. ఆటో ఎంటర్ అవుతుంది. లెఫ్ట్ తిప్పండి ఇమీడియట్లీ. మనం ఏ రోడ్లో వచ్చినా ఏ సైడ్లో ఉండాలి madam?
Left side.
Left side. కొద్దిగా రైట్ టర్న్ చేయండి. స్ట్రైట్ చేసేసుకోండి. సో స్పీడ్ బ్రేకర్స్, టర్నింగ్స్ డ్యామేజ్లు వచ్చినప్పుడు మనం ఏం చేసుకోవాలి మేడం?
Brake apply
yes, first ఏం చేయాలి? ఎక్సలేటర్ రిలీజ్ చేసుకొని లైట్గా స్లో చేసుకోవాలి.
రి రిలీజ్ చేసుకొని స్లోగా లై
కొద్దిగా లెఫ్ట్ తీసుకోండి. ఇవ్వండి ఎక్సలేటర్ ఇవ్వండి, ఇవ్వండి. ఎస్, అట్లా ఏదన్నా వెహికల్ మన పక్కనే వచ్చినప్పుడు మనం ఏం చేయాలని అంటే కొద్దిగా హారన్ చేసుకోవాలి.
అవును.
కంప్లీట్ క్లచ్ నొక్కండి. ఎస్, క్లచ్ రిలీజ్ చేయండి. ఇక్కడ ఉన్న వైట్ లైన్ అనేది మనం క్రాస్ కాకూడదు.
అవును సార్.
లెఫ్ట్ మీకు ఫస్ట్ రోజుకు ఈ రోజుకి ఎలా ఉంది మేడం ఈ వన్ వీక్లో?
ఆ! కాన్ఫిడెన్స్ వచ్చింది సార్ నాకి.
కాన్ఫిడెన్స్ వచ్చిందా మేడం?
<chuckles>
ఓకే. అంటే ఏజ్తోని సంబంధం లేదన్నట్టు.
అదే అదే. నేను ఫస్ట్ నేను నడపలేను.
ఆ,
నేను ఫిఫ్టీ ఇయర్స్ అని అట్లా అనుకుంటుంటి కదా!
అవును.
But I am confident now.
Okay. Brake release చేయండి. అంటే మీ ఏజ్ ఓకే, అది ఇంకా క్లాసెస్ ఉన్నాయి కాబట్టి అలవాటైపోతుంది.
కొద్దిగా టర్నింగ్స్ దగ్గర కన్‌ఫ్యూజ్ అవుతున్నా. <unintelligible> ఆ! ఆ! ప్రాక్టీస్ ఇంకా వన్ వీకే కదా మనం వచ్చి కదా!
అవును. అవునవును madam.
Not even ten days, one వీకే.
Right turn చేయండి. అండ్ ఇంకోటి ఏంటంటే మీ ఏజ్ వాళ్ళకి మీరు ఏం చెప్పదలుచుకున్నారు?
ఆ!
అంటే నేర్చుకోవచ్చా? నేర్చుకో కంపల్సరీ.
నేర్చుకోవచ్చు. నేర్చుకోవచ్చు. మనలో జీల్ ఉంది నడపాలి అని అనుకుంటే నేర్చుకోవచ్చు. It's not a barrier.
<chuckles> ఓకే.
Age అనేది బ్యారియర్ కాదు. ఏ స్కిల్ అన్నా నేర్చుకోవచ్చు. ఒక మంచి కోచ్, <laughs> కాన్ఫిడెన్స్, దేవుని దయ ఉంటే.
మేము ఎట్లా అంటే <chuckles> మోటివేషన్ అన మోటివేషన్ అన్ స్ట్రైట్. ఇంకోటి ఏంటంటే మోటివేషన్ అనేది మేము హెవీగా చేస్తాం అన్నట్టు.
అవును. Correct. Correct.
So ఉన్న మనకు ఉన్న భయాన్ని అనేది తీసేసేయాలి ఫస్ట్.
Motivation is very important. అవును. అవును.
క్లచ్ నొక్కండి కంప్లీట్. ఎస్, క్లచ్ రిలీజ్ చేయండి. స్లోగా లెఫ్ట్. ఎస్, ఫ్రంట్ వెహికల్కు మన వెహికల్కి ఎంత డిస్టెన్స్ మెయింటైన్ చేయాలి మ్యాక్సిమం? కొద్దిగా రైట్ తిప్పండి. ఫ్రంట్ వెహికల్కు మన వెహికల్ డిస్టెన్స్
మన రెడ్ లైన్ అది దానికి back side wheels wheels మెయింటైన్ చేస్తాం.
బ్యాక్ సైడ్ wheels కనబడేంత distance maximum మనం మెయింటైన్ చేసుకోవాలి. యాక్చువల్లీ గవర్నమెంట్ రూల్ ఏంటంటే ఆర్టీఏ రూల్ ప్రకారం ఫిఫ్టీ ఫీట్ ఉండాలి.
అవునవును.
మనం ఉన్న present fifty feet government rule ప్రకారం మనం రైట్ సైడ్ మిర్రర్ చూసుకోండి.
Fifty feet. Okay. సరే, ఓవర్‌టేక్ చేస్తున్నా. వద్దా? అది వెనకాల వస్తున్నాయి, వద్దులే.
అయితే అవసరం లేదు, ఎందుకంటే ఫ్రంట్లో కూడా మనకు వెహికల్స్ ఎంటర్ అవుతూ ఉన్నాయి.
అవును. ఎంటర్ అవుతూ ఉన్నాయి.
చూడండి, మళ్ళీ లెఫ్ట్కి వచ్చేసాడు. బ్రేక్ రిలీజ్ చేయండి. ఎస్, యాక్సిలేటర్ ఇవ్వండి, కంటిన్యూ. ఎస్.